కూడా ఎంక్వైరీ చేస్తున్నాం యాదగిరిగుట్ట మీద. దాని పేరు యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామిని. అంతే. యాదాద్రి అంటే మా దగ్గర ఏదైనా ఊరికి పోతే చిన్నప్పుడు మేము కూడా వచ్చిపోయేది, మాది జిల్లానే. ఏడికి పోతున్నాం అంటే గుట్ట మీద పోతున్నాం అని చెప్తాం. ఇప్పుడు ఏం చెప్పాలి? యాదాద్రి పోతున్నాం చెప్పాలా? ఏదో కొత్త పేర్లు పెట్టి కొత్త చేసిండు అని హరీష్ రావు మధ్యలో అంటాడు. మొత్తం బీఆర్ఎస్ కాళేశ్వరం కూలగొట్టి బీఆర్ఎస్ లేకుండా చేద్దామని. మీ మామనే chief engineer, chief minister, contractor నీ మనుషులే. ప్రపంచంలోనే వింత అని చెప్పినావు. బస్సులు పెట్టినావు, హెలికాప్టర్లు పెట్టి చూపించినావు. కట్టింది మీరే, కూలగొట్టింది మీరే. మేమెందుకు కూలగొట్టాం? నీ పార్టీ నియంత్రణ రోజు ఏ ఎమ్మెల్యే పోతున్నా, భద్రాచలం ఎమ్మెల్యే నేను డెవలప్మెంట్ కోసం పోతున్నా ముఖ్యమంత్రి దగ్గరికి అని చెప్పినావు. మీలాగా మేము వెంటబడి తీసుకోలేదు. తీసుకుంటే ఇవాళ నలుగురే మిగులుతున్నాం. మేము ఎవరైనా సరే పార్టీ మారకుండా ఏ ఎమ్మెల్యే వచ్చినా పనిచేస్తున్నాం మంత్రులుగా మేము. అందుకనే మీ అందరిని కూడా దయచేసి మా కార్యకర్తలు కోరుతున్నాం. ఇంకా సమయం చాలా ఉంది, అన్ని గ్రామాలు తిరుగుతాం, మీ సమస్యలన్నీ పరిష్కరిస్తాం. మన ఎన్ఆర్జీ రోడ్లు కూడా కొన్ని గ్రామాలకు రోడ్లు పెట్టాం. కొలనుపాక లాంటి బ్రిడ్జి ఎక్కువ సమస్య ఉన్న దాన్ని పరిష్కరించినాం. త్వరలోనే బస్వాపూర్ R&R నిన్ననే అనిల్ కుమార్ రెడ్డి గారు నా దగ్గరకు వచ్చి మాట్లాడినప్పుడు దాన్ని కూడా పేమెంట్ ఇప్పించి పరిష్కరిస్తాం. మీకల్లా కోరేది ఒకటి, ఒక నెల రోజులు మాకు సమయం ఇవ్వండి. 40 రోజులు 14వ తారీఖు నోటిఫికేషన్ వస్తే మొదటి ఫేజులోనే తెలంగాణ ఎన్నికలు ఉంటాయి. మనం ఈసారి మాత్రం 13, 14 సీట్లు తెచ్చుకుంటే బీజేపీ నా పెద్ద లేదు మన జిల్లాలో, మన రాష్ట్రంలో. ఈ ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికీ రోజు ముగ్గురు ఎమ్మెల్యేలు, చైర్మన్లు, ఎంపీలు పోతూనే ఉన్నారు. వాళ్ళన్నా బలవంతంగా డబ్బులు ఇచ్చి కొన్నారు కదా తప్ప మేము వాళ్ళు స్వచ్ఛందంగా కొందరు బీజేపీలో పోతున్నారు, కొందరు ఎక్కువ మంది మా దగ్గరికి గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, జిల్లా స్థాయి నాయకులు మా దగ్గరికి వస్తున్నారు. అందుకనే కేసీఆర్ గారు నువ్వు ఇలాంటి మాటలు నువ్వు అసెంబ్లీకి వచ్చి మేము చేసిన పథకాల గురించి ఒకసారి అరే మంచిగా ఫ్రీ కరెంట్ ఇస్తున్నారు, ఆర్టీసీ మహిళలకు ఉచితంగా ఇస్తున్నారు, గ్యాస్ సిలిండరు రేపు 1200 కట్టినా తెల్లారి 700 అకౌంట్ పడతాయి వాళ్ళ అకౌంట్లో.